హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణలు 1936 అక్టోబర్ 21. ఆ రోజున ఇది 265దమ్మా. ఒక సంపన్నురాలు ఇంతకు ముందు వచ్చింది. ఆవిడ మళ్ళీ కొద్ది రోజులకే తిరిగి మళ్ళీ భగవాన్ దగ్గరికి వచ్చింది. నేరుగా భగవాన్ వద్దకు వెళ్ళి నమస్కరించి ఇలా అంది: పోయిన మారు నా భర్త పిల్లలతో వచ్చాను భగవాన్. ఉన్న కాలమంతా వారి భోజనాదులతోటి వారి విచారణలతోటే గడిచిపోయింది. వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు పడుకున్నారా లేదా, అట్లా వాళ్ళ విచారాలతోటి నాకు సరిపోయింది. కోరినంత కాలం ఇక్కడ మీ దగ్గర నేను ఉండలేకపోయాను. అంత త్వరగా వెళ్ళిపోయినందుకు ఎంతో చింతించాను కూడాను. ఈసారి సన్నిధిలో నిశ్శబ్దంగా కూర్చొని భగవాన్ అనుగ్రహాన్ని ఆస్వాదిద్దామని వచ్చాను. కావలసిన మనోదృఢత్వాన్ని భగవాన్ నాకు ప్రసాదించురుగాక. అప్పుడు భర్త పిల్లలతో రావడం, వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది. మరి ఎక్కువ రోజులు కూడా ఉండలేకపోయాను. ఈసారి వాళ్ళందరినీ వదిలేసి నేను ఒక్కదాన్నే వచ్చాను. మీ దగ్గర ఏకాంతంగా ఉండి మీ సన్నిధిలో నిశ్శబ్దంగా కూర్చొని భగవాన్ అనుగ్రహాన్ని ఆస్వాదిద్దామని వచ్చాను. దానికి కావలసిన మనోదృఢతని భగవాన్ నాకు ప్రసాదించాలి అని ప్రార్థించింది ఆవిడ. హాల్లో నుంచి అప్పటికే చాలా మంది వెళ్ళిపోయారు. ఆమె భగవాన్ సమ్ముఖాన ఒక ముతక కంబళీ మీద కూర్చుంది. చిరునవ్వు నవ్వుతూ భగవాన్ ఇలా అన్నారు: నిజమే, మౌనమే నిరంతర సంవాదన. సాధారణ భాష పరస్పర సంవాదాల్ని కలిగిస్తుంది. మామూలుగా మాట్లాడామనుకో, పరస్పరం వాళ్ళ భావాలు వాళ్ళ మాటలు మన మాటలు, వాళ్ళ భావాలు మన భావాలు వేరువేరుగా ఉండడం వల్ల సంవాదాలు కలుగుతాయి, ఇష్టాయిష్టాలు కలుగుతాయి, తప్పొప్పులు కలుగుతాయి మాట్లాడేసరికి. అవునా?
అవునమ్మా.
మౌనమైతే
ఏది ఉండదు,
ప్రశాంతంగా నిరంతర సంవాదం. సాధారణ భాష మరి పరస్పర సంవాదాలను కలిగిస్తుంది. అన్న తర్వాత ఆమె అటులనే గ్రహించి నిశ్శబ్దంగా కూర్చుంది. భగవాన్ సోఫాపై మేను వాల్చి ఉన్నారు. ఆయన దృష్టి ఆమె వైపే నిలిచి ఉంది. అలా మేను వాల్చడం అంటే ఇలా వాలి చేతిని మెడక ఆనించుకొని పడుకుంటారు కదా భగవాను, అలా పడుకొని అలవోకగా పడుకొని ఆవిడ వంకే చూస్తున్నారు. ఆవిడికి మాట్లాడకుండా అలా మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. పెదవుల మీద చిరునవ్వు ప్రకాశిస్తోంది. ఇద్దరు నిశ్శబ్దంగా నిశ్చలంగా సుమారు ఒక గంట వరకు అలాగే ఉన్నారు. ఆవిడ అలాగే ఉండిపోయింది, ఆయన అలాగే ఉండిపోయారు ఒక గంట వరకు.
అంతటా ప్రసాదం పంచిపెట్టారు. ఈ లోపుగా ప్రసాదాలు పట్టుకొచ్చిన వాళ్ళు పంచిపెట్టారు. ఆమె అంది, ఇంకా నేను వెళ్ళిపోతాను. బెంగుళూరుకి ఇక్కడికి మధ్యలో నది వరదతో పొంగుతోందిట. ఆ ప్రవాహంలో ఒక బస్సు బోరగిలా పడిపోయి ఉంది. నేను వచ్చేటప్పుడు చూశాను కూడాను. నా కారు ఆ తర్వాత వచ్చేసింది. కనుక నేను ఆ విషాద దృశ్యాన్ని చూశాను. అయినా నది దాటడానికి నాకు ఏ జంకు కలగలేదు. నా కారు భద్రంగా ఒడ్డుకు చేరుకుంది. ఇక వెళ్తూ ఉండగానే తిరిగి వెళ్ళిపోతాను అంది. కాసేపు ఏకాంతంగా మీతో గడపాలని వచ్చాను. చక్కగా అటువంటి ఏకాంతమైన పరమ మౌన ప్రశాంత స్థితిని ఆవిడ భగవాన్ నుంచి అందుకుంది. ఇక ఆవిడ వెళ్ళిపోతే నేను వచ్చేటప్పుడు మరి ఇలాగ నది బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మధ్యలో నది పొంగుతోంది. ఆ ప్రవాహంలో బస్సు కూడా పడిపోయింది. నా కారేమో దాని వెనకాతలు వచ్చింది. నేను ఆ విషాదాన్ని చూశాను. అయినా సరే నదిని దాటడానికి నాకేమీ భయం వేయకుండా వచ్చేసాను భగవాన్. నా కారు బాగా వచ్చేసింది. ఇక వెలుతురుండగానే మరి తిరిగి వెళ్ళిపోవాలి అంది. పూర్వం అన్నట్టుగా ఇక్కడికి ఇదే నా చివరి రాక అని అనను. పూర్వం వచ్చినప్పటికి మళ్ళీ వస్తానో రానో భగవాన్ అన్నాను. కానీ ఈసారి అలా అనను భగవాన్. నాకు తెలీదు, మళ్ళీ వస్తానో రానో అది నాకు తెలీదు. కానీ అది అలాగే అవుతుందో ఏమో. అయినా భగవాన్ నాకు మనో బలాన్ని మాత్రం ప్రసాదించండి. వచ్చినా రాకపోయినా, వస్తే వస్తానేమో నాకు తెలియదు. పూర్వం మళ్ళీ వస్తానో రానో రాను అని చెప్పేసి వెళ్ళాను. కానీ ఇప్పుడు అలా అనను భగవాన్. వస్తానో రానో ఏమో అది నాకు తెలియదు. కాబట్టి భగవాన్ నాకు మనోబలాన్ని ప్రసాదించండి అని అడిగింది. పైగా ఇంకా ఆవిడంది, నేను భక్తిని వాంఛిస్తాను భగవాన్. నా కోరిక గాఢము గాఢతరము, నాకు ఇంకా భక్తి గాఢంగా భగవంతుని మీద గాఢాతి గాఢంగా భక్తిలో నేను నిలబడి ఉండేలాగా నన్ను అనుగ్రహించండి. ఆత్మానుభవాన్ని కూడా నేను అంతగా మెచ్చను. పెద్దగా ఆత్మానుభవం కలగాలి నేను అనుకోను. నా ఈ వాంఛ దృఢమవుగాక. కాబట్టి నాకు నిరంతరమైన భక్తి, గాఢమైన భక్తి సుదృఢంగా ఉండాలి అంది. అప్పుడు మహర్షి, నీ కోరిక అంత గట్టిగా ఉన్నప్పుడు నీవు మెచ్చినా మెచ్చకపోయినా ఆత్మానుభవం బలవంతంగానన్నా వస్తుందిలే. నీ కోరిక ఎంత బలంగా ఉందో అంత బలంగా నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అది నీ దగ్గరికి వచ్చేస్తుంది. ఎవరికైనా అంతే, మనకి దేన్ని బలంగా కోరుతూ ఉంటామో అది తప్పకుండా వస్తుంది.
శుభేచ్ఛ ఆత్మద్వార కవాటం. నీకు భగవంతుని పొందాలి, ఆయన మీద భక్తి ఉండాలి అనేటువంటి గాఢాతి గాఢమైన కోరిక ఉంది కదా, అదే శుభేచ్ఛ, అదే ఆత్మద్వారానికి కవాటము, కవాటము తలుపు అన్నారు భగవాన్. అప్పుడు ఆవిడంది, అలాగే కానివ్వండి భగవాన్, కానీ నేను ఆ కోరికతో తృప్తి చెందుతున్నాను. నాకు గాఢాతి గాఢమైన గొప్ప భక్తి నాకు సుదృఢంగా ఉండాలి. ఈ ఒక్క కోరికతో నేను తృప్తి చెందుతున్నాను. ఇక్కడికి దూరంగా ఉన్న నా భక్తి ఏమాత్రము సడలకుండుగాక. రమణాశ్రమానికి దూరంగా ఉన్నా సరే నా భక్తి మాత్రం ఏమాత్రము సడలకూడదు. వలసినంత బలాన్ని నాకు భగవాన్ అనుగ్రహింతురుగాక. వారి అనుగ్రహం లేక అట్టి అభిలాష నాకు కలగదు. మీ అనుగ్రహం వల్లనే నాకు మీ మీద గాఢాతి గాఢమైన భక్తి ఉండాలని కోరిక కలిగిందంటే మీ అనుగ్రహం వల్లనే. వ్యక్తిగా నేనేం చేయగలను భగవాన్? వ్యక్తిగా అయితే నేను చాలా దుర్బలురాలిని. కాబట్టి మీ మీద నాకు గాఢాతి గాఢమైన భక్తి, సుదృఢమైన భక్తి కలగాలంతే. అలాగే మీరు నాకు అనుగ్రహించాలి. పైగా ఇటువంటి కోరిక నాకు కలిగింది అంటే మీ అనుగ్రహం వల్లనే కలిగింది భగవాన్. వ్యక్తిగా నేనేం చేయగలను అంది ఆవిడ. మునుపు ఇక్కడ ఉన్నప్పుడు ఎన్నెన్నో ప్రశ్నలు అడిగాను మిమ్మల్ని. భగవాన్ చెప్పినవి నాకు అంతగా అర్థం కూడా అవ్వలేదు. ఇక ప్రశ్నించడం మానేసి మౌనంగా వారి సన్నిధిలో కూర్చొని వారు నా మీద ప్రసరింపచేసే అనుగ్రహాన్ని ఆస్వాదిద్దామని ఆశించి వచ్చాను. అందుచేతనే ఈ మారు నేను భగవాన్ని ప్రశ్నలతో విసిగించలేదు. నాకు వారి అనుగ్రహం ఉంటే చాలంతే. ఇక ప్రశ్నలు ఏం లేవు. ఆయన సన్నిధానంలో ఏం ప్రశ్నలు అడగాలి? ఆయన దివ్య అనుగ్రహ వృష్టి నా మీద కురుస్తూ ఉంటే చాలు. ఇక ప్రశ్నించాలనుకోవడం లేదు. నాకు ఇక ప్రశ్నలు కూడా లేవు. అంచేత వారి అనుగ్రహం నిరంతరం నా మీద ప్రసరిస్తూ ఉండడం ఒక్కటే నా గాఢమైన కోరిక అందావిడ. అప్పుడు మహర్షి అన్నారు, ఇన్ని మార్లు నువ్వు ఇక్కడికి రావడమే మహా అనుగ్రహ ప్రసారాన్ని నీకు సూచించడం లేదా? ఇంక మళ్ళీ అనుగ్రహం కావాలని అడుగుతావేమిటి? నేను రాను వస్తాను అనుకున్నా అనుకోకపోయినా ఇన్నిసార్లు నువ్వు ఇక్కడికి వచ్చావు అంటేనే మరి అనుగ్రహం నీ మీద ప్రసరిస్తోంది అని నీకు సూచించడం లేదా అన్నారు భగవాన్. ఆవిడికి ఒక్క క్షణం ఆశ్చర్యం వేసింది. నేనే అడగాలనుకున్నాను, భగవానే నన్ను ఇక్కడికి రప్పిస్తున్నారా అని నేనే అడగాలనుకున్నాను. భగవాన్ నాకెంత నేను రాగలనా ఏమిటి, ఇక్కడికి రావాలి రావాలని కోరికను కలిగించి భగవానే నన్ను ఇక్కడికి రప్పించుకుంటున్నారేమో అని అడుగుదామని నేనే అనుకున్నాను భగవాన్.
మీరే అనుగ్రహం లేకపోతే నువ్వు ఎలా వస్తావు అని అడుగుతున్నారు. ఉన్నట్టుండి ఈ ప్రొద్దుటే నా భర్త నాకు 2 రోజులు సెలవుంది, నీకు ఇష్టమైతే భగవాన్ని చూసిరా అని పంపించారు. నేను అడగనే లేదు, మా ఆయనే నేను 2 రోజులు సెలవు ఉంది, నేను ఇల్లు పిల్లల్ని చూసుకుంటానులే, నీకు ఇష్టం కదా, నువ్వు వెళ్ళి భగవాన్ని చూసిరా అని ఆయన పంపించారు నన్ను ఇక్కడికి. భగవంతుని మీ అనుగ్రహం ఆ రూపంగా నన్ను మీ దగ్గరికి చేర్చుకుందనమాట. అబ్బా, నాకెంతో ఆశ్చర్యం, ఆనందం కలిగింది. అది భగవాన్ ఆహ్వానమే, భగవానే నన్ను ఆహ్వానిస్తున్నారు అని భావించాను. ఆమె భగవాన్కి సమీపంలోనే ఉండాలన్న కోరికను మళ్ళీ వెల్లడించింది. ఎందుకో భగవాన్ ఎప్పుడు మీ దగ్గరగా మీ సమీపంగా ఉండాలన్న కోరికగా ఉంది అంది. మహర్షి అన్నారు, బలవత్తర శక్తి ఒకటి నిన్ను నడుపుతోంది, అది నడిపినట్టు నడుచుకో. అది ఎక్కడుంటే అక్కడే భగవాన్ ఉన్నారు. నిన్ను ఆ మహాశక్తి ఎక్కడ ఉంచుతుందో అక్కడ భగవాన్ ఉన్నారు. భగవాన్ లేని చోటు లేదు. కాబట్టి ఆ శక్తి ఎలా నడుపుతుందో అలా నడుచుకో అన్నారు భగవాన్. ఆవిడంది, నాకు అది తెలియరావడం లేదు భగవాన్, ఒక మహాశక్తి నన్ను నడుపుతోంది అన్నది నాకు తెలియరావడం లేదు భగవాన్, దయతో నాకు అది తెలిసేటట్లు చెయ్యండి అంది. మహర్షి అన్నారు, ఏమి చెయ్యవలెనో ఎట్లు చెయ్యవలనో ఆ శక్తికి తెలుసులే, నీకు తెలియక్కర్లేదు. ఆ శక్తిని విశ్వాసంతో గాఢంగా నమ్ముకో. ఒక అతీత శక్తి ఆధీనంలో నన్ను ఆ శక్తి నడిపిస్తోంది. ఎప్పుడు ఎక్కడ ఏది ఎలా చెయ్యాలో చెయ్యించాలో ఆ శక్తి ఆధీనంలో జరుగుతోంది అని ఆ శక్తిని గట్టిగా నమ్ముకో చాలు అన్నారు ఆవిడికి. కాబట్టి మనం కూడా ప్రతి క్షణం నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు నిద్రలో కూడా ఒక మహాశక్తి యొక్క ఆలంబనలో మనం అందరం ఉంటున్నాము. సమస్త సృష్టి కూడా మహాశక్తి యొక్క ఆలంబనలో కదా. విశ్వగర్భ, స్వర్ణగర్భ, వరద, వాగదీశ్వరి అంటున్నారు కదా అమ్మని. అమ్మ యొక్క ఆ దివ్య గర్భంలో మనమందరం ఆ సంరక్షణలో ఉంటున్నాం. ఆ శక్తే మన జీవితాలను నడిపిస్తుంది తప్ప ఆ శక్తి ఆధీనంలో మనమున్నాం. ఆ మహాశక్తికి సదా శరణాగతి అయి ఉండడమే. ఇలా కావాలి, అలా కావాలి, ఏది ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలో మహాశక్తికి తెలుసు. కాబట్టి నీవు నేను నాది అంటూ ఏ ప్రత్యేకతలు పెట్టుకోకుండా ఆ మహాశక్తికి శరణాగతి పొంది ఉండు అన్నటువంటి గొప్ప సందేశాన్ని మనకి ఆ పృచ్ఛకురాలి యొక్క ప్రశ్నల రూపంలో మనకి కూడా సమాధానాన్ని ఇచ్చారు. ఇటువంటి మహాదివ్య ఆలంబనను ప్రసాదించినటువంటి శ్రీ రమణ సద్గురుదేవులకి అనేక వందనములు. హరి ఓం.